ప్రతిపక్ష హోదాపై నిరాధార ఆరోపణలతో వైకాపా ఎమ్మెల్యే జగన్ తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఏపీ శాసనసభ స్పీకర్ సభ ప్రారంభం కాగానే ఆయన మాట్లాడారు ప్రతిపక్ష హోదాపై వైకాపా ఎమ్మెల్యే జగన్ హైకోర్టు న్యాయ ప్రక్రియ కొలిక్కి వచ్చేసరికి వేచి చూద్దామనుకున్న ఇటీవల జగన్ వైకాపా సభ్యులు చేసిన వ్యాఖ్యలు నా దృష్టికి వచ్చాయి ఎంతటి వారినైనా అసత్యాలు ప్రచారం చేసే ధోరణితో జగన్ వ్యవహరిస్తున్నారు వారు చేస్తున్న ఆరోపణలు గందరగోళానికి దారితీస్తున్నాయి దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించడం తప్పు అని అయ్యన్న వ్యాఖ్యానించారు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే సరైన వ్యాఖ్యల పద్దెనిమిది మంది సభ్యులు బలం ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు అంటే కనీసం పది శాతం సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని నిబంధనను గతంలో జగన్ సభలో ప్రస్తావించారు ప్రమాణ ప్రమాణం చేయడానికి సంగతి మీకు గుర్తు చేస్తున్నాను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పదహారవ శాసనసభ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇరవై ఒకటి ఆరు ఇరవై ఇరవై నాలుగున జరిగింది కానీ స్పీకర్ ఎన్నిక మహ మరణాడు అంటే ఇరవై రెండు ఆరు ఇరవై ఇరవై నాలుగున నాడు జరిగింది ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇవ్వగలిగితే అధికారం కేవలం స్పీకర్కి మాత్రమే ఉంటుంది అందుకే సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా నిరాకరించడానికి సూచించిన అన్న వాదన సరికాదు నిజానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సి శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు మా సచివాలయానికి తెలపలేదు నెంబర్ వన్ అలాంటప్పుడు జూన్ ఇరవై ఆరు కంటే ముందు అందున స్పీకర్ ఎన్నిక జరగక ముందు ప్రతిపక్ష నాయకుల హోదా గురించి నిర్ణయం తీసుకోవడం సాధ్యమా ఇది ఒకటి గమనించవలసిన అవసరం ఉంది ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరైనా అర్హులు కదా అర్హుల కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు కోర్టు తీర్పులు చిరకాల సాంప్రదాయాల ఆధారంగా మాత్రమే నిర్ధారించగలరు ఆంధ్రప్రదేశ్ వేతనాలు పింఛన్ చెల్లింపు అనర్హతల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపక్ష నాయకుడి హోదా ప్రస్తావన ఉంది ఆ చట్టంలో సెక్షన్ పన్నెండు బి ప్రకారం ఎవరైనా ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యులై ఉండాలి రెండు వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీ సభలో నాయకుడై ఉండాలి ఇది క్లీన్గా ఉంది మూడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి నాలుగు మరీ ముఖ్యంగా ఆ వ్యక్తి సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి ఒకవేళ అత్యధిక సంఖ్యా బలం అలా ప్రతిపక్షాల ఒకటి కన్నా ఎక్కువ ఉంటే పార్టీ హోదాను దృష్టిలో ఉంచుకొని వాటిని ఏదో ఒక పార్టీ నాయకుడిని సభాపతి ప్రతిపక్ష నాయకుడిని హోదా కల్పించవచ్చు ఈ విషయంలో ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడు లోక్సభలోనూ పది శాతం పది శాతం ఉత్తరాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరు గుర్తించి పొందలే వందలేకపోయారు ఇటీవల పొరుగులో తెలుగు పొరుగులోనూ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభ సభలో ఆ ప్రతిపక్ష ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతానికంటే కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు అలాగే ఎనిమిదవ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం మనం ఆటలాడుతున్నాం టీవీలో గు ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని అది వాస్తవం కాదు నేను రికార్డు అంతా వెరిఫై చేయించాను అది వాస్తవం కాదు పి ఉపేంద్ర గారు ఆనాడు సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు దాన్ని తను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది ఈ వాస్తవాలను సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటే తప్ప ప్రతిపక్ష నాయకుడు హోదా రాదని అందరికీ అర్థమవుతుంది ఈ నిబంధనలు సాంప్రదాయాల ఉదా ఉదాహరణలో జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలామంది అనుకుంటున్నారు కానీ తప్పు తెలుసు తెలుసు ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడో తారీఖు పదకొండున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదు నేను కానీ రాజేస్తే ఆయనకు పద్దెనిమిది మంది కూడా ఉండరేమో ఈ హోదా పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవసరంలో మాట్లాడిన సంగతి మీ అందరికి తెలుసు தெரிய அதுதான் கதா ஆய்ன மாட்ட விளாக்கி தித்தம் அத்தனை செப்போரு స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన క్రిత వస్తుందని మీ అందరికీ తెలుసు ఈ పాయింటే అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటారు నాకు మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి సంధి ప్రేలాపన పరిగణలోకి తీ క్షమించి పేలాపణగా పరిగణించి క్షమిస్తున్నాను సభాపతి హోదాలో శమిస్తున్నాను ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యులు సమిష్టి విద్యతకు వదిలేస్తున్నాను రూలింగ్ అవునండి మీరు సభాపతి చేశారు కదా ఈ సందర్భంగా మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రజాసేవలో ఉన్నవారికి చెప్పిన తారక మంత్రం గుర్తు చేసుకుందాం తారక మంత్రం సార్ ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం ఈ శాస్త్ర